ప్రియమైన స్నేహితులారా, మన రోజువారీ జీవితంలో ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు చాలామంది ఎదుర్కొంటున్నారు. కానీ మనం కొంచెం భక్తితో, శాంతితో కూర్చొని కొన్ని పవిత్ర దేవతల మంత్రాలను జపిస్తే మన శరీరం, మనస్సు రెండూ ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా మారతాయి. ఈ వీడియోలో వివిధ ఆరోగ్య సమస్యలకు సంబంధించిన శివ, నారాయణ, చంద్ర, ధన్వంతరి వంటివి దేవతల మంత్రాలను మీరు ఎలా జపించాలో చూద్దాం. రక్తపోటు అంటే బీపీ ఉన్నవాళ్లు ఓం నమః శివాయ అని జపించాలి. ఫలితంగా ఒత్తిడి తగ్గి మనశ్శాంతి వస్తుంది. షుగర్ అంటే Diabetes ఉన్నవాళ్లు ఓం నమో ధన్వంతరాయ నమః అని జపిస్తే శరీర సమతుల్యం మరియు ఆరోగ్యం రక్షించబడుతుంది. థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్లు ఓం శ్రీః నమః అని జపించండి. ఫలితంగా హార్మోన్లు బ్యాలెన్స్ అవుతాయి. హృదయ సమస్యలు ఉన్నవాళ్లు ఓం హ్రీః నమః అని జపించండి. ఫలితం హృదయ బలం మరియు శక్తి పెరుగుతుంది. తలనొప్పి లేదా మైగ్రేన్ ఉన్నవాళ్లు ఓం చంద్రాయ నమః అని జపించండి. ఫలితంగా మానసిక ప్రశాంతత మరియు తలనొప్పి తగ్గుతుంది. కీళ్లనొప్పులు ఉన్నవాళ్లు ఓం శనేశ్వరాయ నమః అని జపించండి. ఫలితం కీళ్లనొప్పులు ఉపశమనం, ఎముకలు బలం పొందుతాయి. ఆస్తమా లేదా శ్వాస సమస్యలు ఉన్నవాళ్లు ఓం నమః శివాయ హ్రీః అని జపించండి. ఆందోళన లేదా డిప్రెషన్ ఉన్నవాళ్లు ఓం వీం నమః అని జపించండి. మనసు ధైర్యంగా, ప్రశాంతంగా ఉంటుంది. గ్యాస్ లేదా జీర్ణ సమస్యలు ఉన్నవాళ్లు ఓం బుద్ధాయ నమః అని జపించండి. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉన్నవాళ్లు ఓం నమో నారాయణాయ అని జపించండి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నిద్రలేమి సమస్య ఉన్నవాళ్లు ఓం శాంతిః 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 అని జపించండి. చర్మవ్యాధులు ఉన్నవాళ్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి.
ఈ విధంగా ఉదయం లేదా రాత్రి నిద్రకు ముందు కనీసం ఇరవై ఒక్క రోజులు జపిస్తే మంచి ఫలితం వస్తుంది. మీరు ఈ వీడియోను ఇష్టపడితే దయచేసి లైక్, షేర్ చేయండి మరియు Visakha TV eighty seven ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.